హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఎలా అమ్మకాన్ని పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పిన తర్వాత వీడియో అనేది ఆన్ చేసి ఒక 2 నిమిషాలు లేదంటే 3 నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులైతే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉండదు, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్ అయితే మీ విలేజ్, ఫామ్ అయితే ఫామ్ దగ్గరకు వచ్చి మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకేనా? ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి గొర్రెలు అనేది మొత్తం టోటల్ మనకి 55 గొర్రెలు 19 పిల్లలు బ్రదర్. 55 గొర్రెలు 19 పిల్లలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ ఏం చెప్తున్నారు, ఇవి మనకి అడ్రస్ ఎక్కడైనా డీటెయిల్స్ మాట్లాడే ముందు కొన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాం అన్న. ఈరోజు డేట్ బ్రదర్, ఈరోజు వచ్చి మనకి డేట్ వచ్చేసి 25వ తేదీ నవంబర్ 2024 బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి 25వ తేదీ నవంబర్ 2024 సోమవారం బ్రదర్. సోమవారం అనేది వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నా. 55 గొర్రెలు 19 పిల్లలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి అన్న. వీడియో చూసిన తర్వాత అన్న మీరు ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు పెట్టున్నాను, ఏ డేట్లో చెప్పారనేది మీరు డేట్ చెప్పారంటే ఆ జీవాలు ఉన్నాయా సేల్ అయిపోయాయి అనేది మీకు చెప్తాను. లేదు ఆ రేటు ఎంత చెప్తున్నారన్నా ఫైనల్గా ఎంతకు వస్తాయని మీరు అడిగితే డేటు వారం ఏ డేట్లో పెట్టాను ఏ వారం పెట్టాను మీరు చెప్పారంటే 55 గొర్రెలు 19 పిల్లలు సోమవారం 25వ తేదీ నవంబర్ 2024లో అయితే మనం ఈ వీడియో అనేది అప్లోడ్ చేసాం అన్న. ఇది రైతు వారీగా ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి పల్లెల్లో రైతు వారీగా అనేది ఉన్నాయి మనకి. ఇవి మనకి కట్ట 55 గొర్రెలు 19 పిల్లలు, మిగతా అనేది మనకి సూటి గొర్రెలు అనేది ఉన్నాయి. ఒక నెల 2 నెలలు లోపల ఎంత అన్నా అని చెప్పున్నాడు. నేననేది వెళ్ళి వీడియో తీయలేదన్న, నేను వెళ్ళి లైవ్ లేక్ అనేది వీడియో తీయలా. మన అన్న వాళ్ళే మనకి వాట్సాప్ చేశారు అన్న. మొత్తం మనకి రైతు వారీగా నేను మాకు పొలాలు పెడుతున్నారు, తిరిగేదానికి ప్లేస్ లేకుండా పోతుంది కాబట్టి మేము అమ్మాలనుకుంటున్నామని ఆ బ్రదర్ వాళ్ళే వీడియో తీసి అనేది పంపించారు. ఇవి మంచి తక్కువ ధరలోనే ఉన్నాయి బ్రదర్, మంచి రీజనబుల్ రేటుకే వస్తాయి. కానీ మన గొర్రెలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనకి క్లారిటీ అనేది వీడియోలో కనిపించడం లేదు. పిల్లలు కనిపిస్తున్నాయి కదా, పిల్లలు కూడా దగ్గర దగ్గర 19 పిల్లలు మనకి 3 months 2 months అట్లాంటి ఏజ్ అనేది కనబడుతుంది. మరి వీడియోలో కనిపిస్తున్నాయి కదా, 3 months 2 నెలలు అంటే 3 నెలలు 2 నెలలు ఒక నెల వారం 10 రోజుల పిల్లలకు కొన్ని కనిపిస్తున్నాయి. ఏదైనా సరే మన ఛానల్లో వీడియోస్ పెట్టినప్పుడు నేను పెట్టినా సరే, పక్కన అన్న వాళ్ళు పంపించిన వీడియోస్ అయినా సరే, ఏదైనా సరే జీవాల దగ్గరికి వెళ్ళి వాటికి పళ్ళు ఉన్నాయా, ఏదైనా గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నాయా, కాళ్ళు ఏదైనా కుంటుతున్నాయా, పిల్లలు ఎలా ఉన్నాయి, గొర్రెలు ఎలా ఉన్నాయి అనేది జీవాల దగ్గరికి వెళ్ళి బేరం అనేది చేసుకున్నా. వీడియోలు చూసి ఎప్పుడు కూడా జీవాలు అనేది బేరం చేసుకోవద్దు. వీడియోలో చూసినట్లుగా మనం లైవ్లోకి వెళ్ళి చూసామంటే ఖచ్చితంగా తేడా అనేది ఖచ్చితంగా అనేది ఉంటుంది. కానీ నేను ఎందుకు చెప్తున్నాను అర్థం చేసుకోండి. ఓకేనా? ఈ కట్ట అనేది మనకి 55 గొర్రెలు, 19 పిల్లలు, జత ప్రైజ్ అనేది మనకి 27,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదా. నాకు ఫైనల్ రేట్ కూడా చెప్పున్నాడు. మీరు కాల్ చేశారంటే ఆ కట్ట మనకి మంచి రీజనబుల్ రేటుకే వస్తాయి. 55 గొర్రెలు, 19 పిల్లలు, జత ప్రైజ్ అనేది మనకి 27,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అనేది ఖచ్చితంగా బార్గింగ్ ఉంటుంది. ఈ కట్టలో ఏదైనా పొల్లు లేకపోయినా, ఏదైనా గుడ్డి కళ్ళు అలాంటి ఏదైనా పాలు రాకుండా ఉంటే అవి తీసేసి బేరం చేసుకోమని మనకి రైతు అనేది చెప్తున్నాడు. కాబట్టి ఏదైనా సరే జీవాల దగ్గరికి వెళ్ళి లైవ్లోనే చూద్దాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా ఆమంచెర్ల బజార్, నెల్లూరు జిల్లా ఆమంచెర్ల విలేజ్కి దగ్గరలో ఉన్నాయి. కాల్ చేశారంటే పూర్తి డీటెయిల్స్ అనేది నేను ఫోన్లో అనేది మాట్లాడతాను. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you.